హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Dr Murthy plant world స్వాగతం. అందరికీ శుభోదయం. ఈ శుభ ఉదయాన ఈ వీడియో తీస్తున్నాము. అందరికీ ఈ ఎండాకాలంలో, వేసవి కాలంలో మనకి indoor plants అంటే ఆహ్లాదకరంగా ఈ అర్బనైజేషన్, పట్టణీకరణ ప్రభావం వల్ల కాంక్రీట్ జంగిల్గా మారుతున్నటువంటి మన పట్టణాల్లో, నగరాల్లో, మన ఇంటి పరిసరాల్లో indoor plants ఏ విధంగా పెంచుకుంటున్నాం, ఏ రకమైన indoor plants పెంచుకుంటే మనకి మంచి ఆక్సిజన్ లభిస్తుంది, ఆహ్లాదంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాము. మనం ఇక్కడ వచ్చాము. ఈ ఇంట్లో మనం అన్ని ఒక్కొక్క క్లోజప్ షాట్లో మీకు అన్ని చూపిస్తున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ జేడ్ ప్లాంట్ చూపిస్తున్నాం. రండి, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది జేడ్ ప్లాంట్. జేడ్ ప్లాంట్ అంటాం, జామి అంటాం బొటానికల్ పరిభాషలో. చాలా బాగుంటుంది. జేజే ప్లాంట్ అని కూడా అంటారు. ఇది ఇండోర్ ప్లాంట్లో చాలా ప్రసిద్ధి చెందింది. తక్కువ వాటర్ తీసుకుంటుంది అండి. మనకి మంచి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఇది కొన్ని ప్రాంతాల్లో అంటే ఆగ్నేయ ప్రాంతంలో పెట్టడం వల్ల, అంటే ఇంటికి ఆగ్నేయ మూలలో పెట్టడం వల్ల మంచి శుభ ఫలితాలని మనకు ఈ చైనా సంబంధించిన వాస్తు షెంగ్ షెంగ్ పాయ్ షెంగ్షుయ్ అనేటువంటి చైనా వాస్తు శాస్త్రంలో కూడా ఉంది. అంటే వాస్తు అంటే ఏం లేదు, ఇది మనకు మంచి జరిగేటువంటి విధానాన్ని చూపిస్తుంది. ఇది చూస్తున్నట్టుగా జేడ్ ప్లాంట్ లేదా జేజే ప్లాంట్ అని పిలుస్తాము. ఇది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దీన్ని మనం వాడుకోవచ్చు. ఇది మనం ఇంట్లో పెట్టుకుంటే మంచి పాజిటివ్ లక్షణాలు, పాజిటివ్గా ఉంటుంది. ఇది కూడా సకులెంట్ అంటాము. మంచి రాత్రిపూట ఎక్కువగా ఇది ఆక్సిజన్ ఎక్కువగా ఇస్తుంది. కాబట్టి మనం ఇండోర్ ప్లాంట్గా దీన్ని మనం చాలా ప్రిఫర్ చేయవచ్చు. నెక్స్ట్ చూద్దామండి. ఇది చూడండి, ఇది మనకి అరేకా పామ్. మనకి చాలా పాపులర్. ఇది మనకి అరేకా పామ్ అంటాము. ఇది అరకేసి కుటుంబానికి చెందిన మొక్క. ఈ చూడ ఇక్కడ చిన్నగా ఉంది, మనం పెద్దదిగా చూపిస్తాము. ఇక్కడ ఇది కూడా మనకి ఇది మోనోకాట్ అంటాము. మోనో మనకి ఇది అరకేసి పామ్గా సన్నగా పెరుగుతుంది. ఇది మనకి వాటర్ కనుక రోజు మంచి వాటరింగ్ ఇచ్చి కొంచెం ఇండైరెక్ట్ షాడో కూడా పడ్డా సరిపోతుంది. ఎక్కువ మనకి లైటింగ్ కూడా అవసరం లేదు. ఇది సక్సెస్ఫుల్ ప్లాంట్. ఇది indoor plants లో మంచి ఇప్పుడు ఈనెలతో కలిగి ఉండి మంచి చక్కగా పెరుగుతూ ఉంటుంది. ఇది చూడండి, చూస్తున్నారు కదా, ఇది మనకి స్నేక్ ప్లాంట్ అంటాము. సాన్సివేరియా రాక్స్ బర్గియా, సాన్సివేరియా రాక్స్ బర్గియా అంటాము. ఇది ఇది చూసినట్లయితే సాన్సివేరియా రాక్స్ బరై మామూలుగా ఇది ఇది మనకి జీరోఫైటిక్ ప్లాంట్ అన్నమాట. డిజర్ట్ ప్లాంట్. మనకి ఎక్కువగా వాటర్ తక్కువ ఏరియాలో పెరుగుతుంది. కాబట్టి మనకు వాటర్ రోజు విడిచి రోజు త్రీ టూ త్రీ డేస్కి వాటర్ ఇచ్చినా కూడా ఇది చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇది కూడా సక్కులెంట్ అన్నమాట. ఎక్కువ ఇది ఎక్కువ కూడా ఈ సక్కులెంట్స్ అన్నమాట. అంటే ఇక రసభరితంగా ఉంటాయి, కార్బాక్సిలిక్ యాసిడ్స్ ఉంటాయి ఇందులో. మనకి రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా రిలీజ్ చేస్తుంటాయి. మన హోమ్లో పెట్టుకుంటే, ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. ముఖ్యంగా బెడ్రూమ్లో పెట్టి మనం ప్రిఫర్ చేస్తుంటాం అనమాట. సాన్సివేరియా రాక్స్ బరో లేదా స్నేక్ ప్లాంట్ అంటాం. చాలా రకాలు ఉన్నాయండి స్నేక్ ప్లాంట్స్. అవి కూడా చూద్దాం మనం ఈ వీడియోలో చాలా కూలంకషంగా. ఇది మన లాంగ్ షాట్లో చూపించండి ఒకసారి ఈ త్రీ ప్లాంట్స్ కూడా ఒకసారి ఇలా. ఓకే.
చూడండి, ఇక్కడ మనం అన్ని కలగలిపి పెట్టుకున్నామండి. ఇక్కడ చూడండి, అరే అరే అరేకా పామ్ పెట్టాము, సాన్స్వేరా రాక్స్ బరే పెట్టాము ఇక్కడ మనము. నెక్స్ట్ చూద్దాం. ఇది చూసారు అన్ని క్రోటాన్స్, ఇవన్నీ క్రోటాన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్రోటాన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇవి మనకి క్రోటాన్ ప్లాంట్స్ చాలా మామూలుగా మనకి గెలాక్సీ లాగా మనకి చూసండి ఇక్కడ స్టార్స్ లాగా కనబడుతున్నాయి. నైట్ కూడా చాలా చక్కగా మనకి కనబడుతూ ఉంటాయి ఈ ప్లాంట్స్ అన్ని కూడా. ఎందుకంటే మనకి ఈ ఇండోర్ ప్లాంట్ మనకు ఇంటి చుట్టూలో అంటే మనకు వరండాలో కూడా పెట్టుకోవచ్చు. తక్కువ నీరు తీసుకుంటుంది. ఈ ఆకు కూడా మనకి దళసరిగా ఉంటుంది. ఇది యుఫోర్బియేసి కుటుంబం చెందినటువంటి క్రోటాన్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకా కింద కొంచెం కిందికి వస్తే ఇక్కడ చూడండి, ఇప్పుడు కింద మనకి మనకి ఇక్కడ చూడండి కింద వచ్చేసి ఇది ఆస్పరాగస్ అనమాట. చాలా మనకి లో లయింగ్ గా పెరుగుతుంది, చాలా చక్కగా ఉంది ఆస్పరాగస్. ఇది ఇందులో బ్లేడ్స్ అంటాం మనం, లీ బ్లేడ్స్ ఇవి. ఇవి చాలా వాటర్ చాలా తక్కువ తీసుకుంటుంది మనకి, ఎక్కువ జీరో ఫైటిక్ క్యారెక్టర్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనకి ఇది మనం పెట్టుకుంటే చాలా వాటర్ చాలా తక్కువ తీసుకుంటుంది, లైటింగ్ కూడా చాలా తక్కువ ఉన్నా కూడా ఇది మంచిగా పెరుగుతుంది. ఇది మనకి కొంచెం ఎండ తలే చోట పెట్టుకుంటే చాలా మంచి ప్లాంట్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి మనకి ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, స్పైడర్ ప్లాంట్ అన్నమాట. స్పైడర్ ప్లాంట్ మనకి స్పైడర్ లాగా మంచిగా ఉంటుంది. మనకి కొంచెం డౌన్ చేసి చూసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. మనకి హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇది కొంచెం వాటర్ ఎక్కువ తీసుకుంటుంది. ఇది ఇది కూడా మోనోకాట్ మనకి మంచి అందంగా చూసారు ఎంత బాగా కనబడుతుందో. ఇది కూడా ఇండోర్ లో మనకి కొంచెం నీ ఎండ తలే చోట పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. మేము ఇక్కడ చూడండి ఈ రెండు కలిపి పెట్టాము. ఇక్కడ ఈ ఆరేకే పాము ప్లస్ ఈ రెండు కూడా కలిపి పెట్టడం జరిగింది. పక్కన చూడండి అంథూరియంస్ అని ఉన్నాయి ఇక్కడ. ఇది పెద్ద లీవ్స్ ఉన్నాయి కదా, ఇవి అంథూరియం చాలా బ్యూటిఫుల్ గా మనకి స్నేక్ హుడ్ లాగా మంచి ఫ్లవరింగ్ వస్తుంది. ఇది ఆంథూరియంస్ అంటాము. ఇవి కూడా మనకి ఇక్కడ మనం పెట్టాము. ఈ డోర్ చూడండి, డోర్ దగ్గర పెట్టాము మనం ఇక్కడ. ఈ డోర్ ఇరువైపులా పెట్టాము. చూడండి, డోర్ ఇరువైపులా పెట్టాము. మెయిన్ డోర్ ఇరువైపులా కూడా మనకి ఎండ తలే చోట పెట్టాము. ఇక్కడ చూడండి, ఇవి కూడా మనకి క్రోటాన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మనకి ఇగ్జోరా పెట్టాము. ఇది ఇగ్జోరా మనకి చాలా డ్వార్ఫ్ గా ఉంటుంది ఇగ్జోరా. ఇది కూడా మనం నాటుకోవచ్చు అంటాము. మామూలుగా డ్వార్ఫ్ సైజులో ఉంటుందండి. ఇది చూడండి ఇంకొక snake plant. Different different varieties ఉన్నాయి snake plants. ఇది కొంచెం పొడుగ్గా ఉండి డ్రస్సినా అంటాము. చాలా అందంగా ఉంటుంది, మంచిగా హైట్ లో వస్తుంది. ఇది చూడండి మనకి ఇది టాబెర్నా మొంటానా. ఇది కూడా డ్వార్ఫ్ మంచి ఫ్లవరింగ్ వస్తుంది. అందరికి తెలిసిన అమ్మవారు మనకి ఇక్కడ మనం ఈ తులసి కోట పెట్టుకున్నాము. తులసి కోట అనేది కామన్. ఇది కూడా మనకి ఆక్సిజన్ ఎక్కువగా ఇస్తుంది మనకి. ఇది మనకి మన పవిత్ర చెట్టు. ఇది మనం కంపల్సరీ అందరి వాము ఆకు మంచి వాసన వస్తుంది. వాముతోని అన్ని బహుళ ప్రయోజనం ఉన్నాయి, మెడిసినల్ వాల్యూ ఉన్నాయి. దీని నుంచి మనము ఫుడ్ కూడా ప్రిపేర్, స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటారు. తెలుగునాట అందరికీ తెలిసినటువంటి ఈ మనకి వాము ఆకు అండి. ఇది ఇది కూడా మనకి సాన్సివేరా అంటాము. ఇది కూడా ఇది కూడా మంచి అందంగా ఉంటుంది. ఇక్కడ చూడ మంచి రోజెట్ లాగా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనము పెట్టుకోవచ్చు, తక్కువ వాటర్ తీసుకుంటుంది. ఇక్కడ ఇగ్జోర్ పెట్టాము. నెక్స్ట్ మనకు లాంగ్ షాలో చూడండి, ఇది మనకి మ్యాంగ్రూవ్ ఇగ్జోరా ప్లాంట్ చూడండి. ఇలా మనము అన్ని అరేంజ్ చేసుకుంటే అందానికి ఉంటుంది. ఇక్కడ చూడండి క్లోజప్ లో మనం ఇక్కడ గౌతమ బుద్ధుని ఆకారంలో ఇక్కడ మనం ఒకటి తీసుకున్నాం. ఇక్కడ చూడండి గౌతమ బుద్ధుని దానిలో పెట్టాము. సాన్సవేరా మనకి స్నేక్ ప్లాంట్ కొంచెం లాంగ్ షాలో చూపిస్తే చాలా బాగా కనబడుతుంది. ఇక్కడ చూడండి మనకి రెండు కలిపి పెట్టాము. ఇక్కడ పక్కన కనకాంబరాలు, మనం ఈ కొసాండ్రా ఇన్ఫండిబులిఫార్మిస్, Dr Murthy plant world కొసాండ్రా గురించి స్పెషల్ వీడియో కూడా చేశాము. చాలా ఎవర్ గ్రీన్ గా ఉంటుంది, అద్భుతంగా ఇప్పుడు వేడాది పొడవునా మొత్తం పూలు పూస్తూ ఉంటుంది. ఇది ఇది మంచిగా మనం దీన్ని కవర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకోటి చూపిస్తాం మనకి ఈ వాటర్ చూడండి, వాటర్ చూడండి. ఇక్కడ వాటర్ లో మనము కలువ పూలు పెట్టాము, నింఫియా పెట్టాము. ఇది మొన్ననే పూసింది. ఇది తరచూ వస్తుంటే కొంచెం లేట్గా వస్తుంటాయి. మనం ఇక్కడ చిన్న వాటర్ పాండ్ లాగా తయారు చేసి ఈ కుండీలో పెట్టాము, నాటడం జరిగింది. మనము ఈ కలువ పూలు మనకి అమ్మవారికి చాలా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటివి. అంతేకాకుండా ఇక్కడ చూడండి, ఇక్కడ మనం నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ రబ్బర్ ప్లాంట్ పెట్టాము. ఇది ఫైకస్ స్పీషీస్ అన్నమాట. ఈ ఫైకస్ స్పీషీస్ రబ్బర్ ప్లాంట్ చాలా మనకి వాటర్ తక్కువ తీసుకుంటుంది, ఇది దళసరిగా ఉంటుంది, సకులెంట్ అన్నమాట. సకులెంట్స్ అన్ని కూడా ఎక్కువ ఆక్సిజన్ రిలీజ్ చేసేటువంటి కొన్ని అడాప్టేషన్స్ కలిగి ఉంటాయి కాబట్టి అందంగా ఉంటుంది. సన్లైట్ లో మనము పెట్టుకుంటే చాలా అద్భుతంగా వస్తుంది. ఇప్పుడు చూడండి అరకే పంప్ పక్కన ఇవి నాటుకున్నాం మనము indoor plants లో భాగంగా. ఇక్కడ ఇంకొక ఫైకస్ కూడా ఉంది. ఈ ఫైకస్ కూడా చూడండి, ఇది ఇది కూడా ఫైకస్ స్పీషీస్. ఇది కూడా మనకి కొంచెం ఎండ తగిలే చోట పెట్టుకుంటే అద్భుతంగా వస్తుంది. మనకి ఇండైరెక్ట్ సన్లైట్ కూడా సరిపోతుంది లాంగ్ షాట్ లో చూసుకున్నట్లయితే. ఇప్పుడు ఇట్లా చూడండి, లాంగ్ షాట్ లో మనం ఇక్కడ మెట్ల దగ్గర పెట్టామండి. ఇక్కడ మనం అందంగా డిఫరెంట్ డిఫరెంట్ రకరకాల స్నేక్ ప్లాంట్స్ ని ఇక్కడ అలంకరించడం జరిగింది. కొంచెం బ్యాక్ రండి. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇలా అలంకరించుకోవచ్చు మనము. ఇక్కడ పోతోస్ మనకి అంతా పాపులర్ అయినటువంటి ప్లాంట్ మనకి ఇక్కడ రైలింగ్ పెట్టుకున్నాం. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి మనీ ప్లాంట్. మన అన్ని కూడా ఈ మనీ ప్లాంట్ అనేది మీ అందరి తెలియఫా అనమాట. గార్డెన్ ఖలీఫా ఇది కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. గార్డెన్ ఖలీఫా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఉంటుంది. ఇవి కూడా మళ్ళీ క్రోటాన్స్ వచ్చినాయి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ క్రోటాన్స్ ఇక్కడ పెట్టాము. ఇది కొంచెం డైరెక్ట్ సన్లైట్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి ఇగ్జోరా కూడా పెట్టాము. ఇక్కడ ఇగ్జోరా మనకి నూరు వరహాలు లేదా రామబాణం చెట్టు మనకి ఇది చూస్తున్నారు కదా. ఇప్పుడు చూడండి మనకి బయటకు వచ్చేసాము అంటే ఆల్మోస్ట్ ఆల్ ప్రహరీకి మనకి కాంపౌండ్ వాల్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ చూడండి అందమైనటువంటి మనకి హైబిస్కస్ పెట్టాము. ఇక్కడ హైబిస్కస్లు పెట్టాము, చాలా పూస్తూ ఉంటాయి. మనకి ఇంట్లో పూజకు వాటి కూడా మనం వాడుకోవచ్చు.
డిఫరెంట్ డిఫరెంట్ హైబిస్కస్ పెట్టాము ఇక్కడ. ఇక్కడ చూడండి, రెడ్ కలర్ కూడా పెట్టాము. డిఫరెంట్ డిఫరెంట్ హైబిస్కస్ చూపించాము ఇక్కడ. మనకి ప్రహరీ కూడా అనుకొని కూడా మనకు చూడండి, వింకా రోజియా, మనకి బిల్లగన్నేరు అంటాము. ఇవి పశువులు తినకుండా ఉంటాయి కాబట్టి వీటిని మనం నాటుకున్నట్లయితే పశువులు లాంటివి తినవు, చాలా అందంగా ఉంటాయి. యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, తులసి కూడా వేసాము ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా చూపించండి. చూపిన తర్వాత క్రోటాన్స్ అంటాం వీటిని. ఈ క్రోటాన్ ప్లాంట్స్ అన్ని కూడా మనకు బయట <clears throat> crotons plants ఉన్నాయి. ఈ చూడండి ఇక్కడ, ఈ మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ కింద కింద చూపించండి. ఇక్కడ మనం ఈ టాబర్నం అంటే వేసాం మనం, చక్రం పూలు అంటాం, స్వస్తిక్ పూలు. ఈ బయట వేస్తే ఇవి మనకు పశువులు అలాంటివి తినవు. కాబట్టి మనము గార్డెన్స్ లో మనకి indoor plants లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే తక్కువ వాటర్ తీసుకొని తక్కువ లైటింగ్, అంటే ఇండైరెక్ట్ సన్లైట్ లో మంచిగా పెరిగి న్యూట్రియంట్స్ తక్కువ తీసుకునే ప్లాంట్స్ మనం చూపించాము. ఇవన్నీ కూడా మీరు చేయొచ్చండి. డిస్క్రిప్షన్లో ఇవన్నీ కూడా రాస్తాము. మనకి స్పైడర్ ప్లాంట్ కానీ, snake plant కానీ, అరేకా పామ్ కానీ, లేకపోతే ఇంకా వచ్చేసి మనకి పోతోస్, మనకి మనీ ప్లాంట్ ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. పెరివింకిల్ ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మేము రెడీగా ఉన్నాము. మా ఛానల్ ద్వారా మీరు కామెంట్స్ యాడ్ చేయండి. మీకు కావాల్సిన సజెషన్స్ కానీ, బొటానికల్ సపోర్ట్, సైంటిఫిక్ నాలెడ్జ్ అన్నీ కూడా ఇస్తాము. కాబట్టి మీరు ప్లాన్ చేయండి. ఈ మాన్సూన్ టైంలో ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోండి. ముందే అన్ని సేకరించి పెట్టుకోండి. కుండీలు కానీ, మట్టి కానీ, ఎరువు కానీ సేకరించి పెట్టుకోండి. ఈ వేసవి సెలవుల్లో వీటికన్ని ప్లాన్ చేయండి. రానున్న కాలంలో ఇండోర్ ప్లాంట్సే కాకుండా అవుట్డోర్ ప్లాంట్స్ కూడా ప్లాన్ చేయండి. మన వీధి చుట్టుపక్కల కూడా ఏమేమి ప్లాంట్స్ పెట్టాలో కూడా త్వరలో ఒక వీడియో చేయబోతున్నాము. మన ఇంటి చుట్టుపక్కల కూడా మంచి ఆహ్లాదాన్ని, ఆనందాన్ని ఇచ్చే మంచి మొక్కలు, లోకల్ ప్లాంట్స్ కూడా చెప్పబోతున్నాము. కాబట్టి దయచేసి ఈ కాంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వృక్ష ప్రేమికులందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching Doctor Murthy Plant World. Thanks.